మే నెలలో కొన్ని రాసుల వారు తీవ్రమైన అనారోగ్య సమస్యలు అయితే ఎదుర్కొంటారు. ఫలితంగా వారి జీవితాల్లో ఇబ్బందులు అయితే ఉంటాయి. మే నెలలో ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనే రాసులు ఏంటంటే తెలుసుకుందాము. మేషరాశి మే నెలలో కొద్దిగా ఆరోగ్యపరంగా ఇబ్బందులు అయితే ఉన్నాయి. ఈ రాశికి అధిపతి కుజుడు రాహువుతో కలిసి పన్నెండో ఇంట్లో ఉంటాడు. ఫలితంగా ఆరోగ్య సమస్యలు మరింత దిగజారుతాయి. ఈ కాలంలో వివిధ రకాల చర్మ సంబంధ సమస్యలు, కంటి సమస్యలు, దద్దుర్లు, అలర్జీ వంటివి వస్తాయి. రక్తపోటు కూడా హెచ్చుతగ్గులు ఉంటాయి. రక్తపోటుకు సంబంధించి ఇతర సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ కాలంలో మేషరాశి వారికి కొన్ని ప్రమాదాలు అయితే జరిగే అవకాశం ఉంది. అందువల్ల ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వృషభ రాశి వారికి జాతకులు మే నెలలో ఆరోగ్యం హెచ్చుతగ్గులు ఉన్నాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. మే నెలలో సూర్యుడు బృహస్పతి కలిసి శుక్రుడు పన్నెండవ ఇంట్లో సంచరిస్తాడు. అందువలన మధుమేహ వ్యాధిగ్రస్తులు సకాలంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. తమ ఆహారపు అలవాట్లను మెరుగుపరుచుకోవాలి. కొవ్వు అధికంగా ఉండే ఆహారం, బయట ఆహారాన్ని తినడం వల్ల వివిధ రకాలైన కడుపు సంబంధిత సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువ. కర్కాటక రాశి వారికి ఈ నెలలో కూడా హెచ్చు తగ్గులు నిండి ఉన్నాయి. శని మీ రాశి ఎనిమిదో ఇంట్లో సంచరిస్తాడు. తొమ్మిదో ఇంట్లో కుజుడు రాహువు వల్ల అంగారక దోషం ఉంటుంది. దీనివల్ల కర్కాటక రాశి వారికి ఆరోగ్యంలో ఇబ్బందులు ఉన్నాయి. ఆరోగ్య సమస్యలు నివారించుకోవాలనుకుంటే ప్రతిరోజు ఉదయం వాకింగ్ అయితే చేసుకోవాలి. వాకింగ్ చేసిన తర్వాత గోరువెచ్చని నీళ్ళు అయితే తాగాలి. ఇది ఇది మటుకు దినచర్యగా ఉండాలి. వాళ్ళకి సరైన సమయానికి ఆహారం అయితే తీసుకోవాలి. తులారాశి వారికి జీవితంలో వివిధ ఆరోగ్య సమస్యలు అయితే ఉన్నాయి. ఈ రాశి ఆరో ఇంట్లో కుజుడు రాహువు బుధుడు కలయిక వల్ల ఆరోగ్య పరిస్థితి బాగోదు. మొటిమల వంటి చర్మ సంబంధిత వ్యాధులు అయితే వస్తూ ఉంటాయి. సకాలము వైద్యులు సంప్రదించాలి. ఇక ఎనిమిదో ఇంట్లో దేవగురువు బృహస్పతి స్థానం వల్ల ఆరోగ్య సమస్యలు పెరుగుతాయి. మే పద్ మే పద్నాలుగు నుండి సూర్యుడు ఈ రాశి ఎనిమిదో ఇంట్లో ప్రవేశిస్తాడు. ఫలితంగా ఆరోగ్యాన్ని కాపాడడానికి మరింత కష్టమవుతుంది. అందుకే చిన్న చిన్న ఇబ్బందులు ఏవైనా వచ్చినా విస్మరించవద్దు. వెంటనే హాస్పిటల్కి వెళ్ళి తగిన చర్యలు అయితే తీసుకోండి. వృశ్చిక రాశి వారికి ఈ నెలలో వృశ్చిక రాశి వారికి ఒడిదుడుకులతో నిండి ఉంటుంది. గ్రహస్థానం వల్ల వృశ్చిక రాశి వారికి ఉదర సంబంధ సమస్యలు ఎక్కువ అవుతాయి. సరైన సమయంలో వైద్యులు సంప్రదించాలి. లేదంటే పరిస్థితి మరింత దిగజారే అవకాశం ఉంది. వ్యక్తిగత వ్యక్తిగతంగా అయితే కొంచెం పర్లేదు అనిపిస్తుంది. కాలక్రమేణా ఆరోగ్య పరిస్థితి కుంటుపడు కుదుటపడతాయి. అయితే కుజుడు రాహువు అంగారక దోషం వల్ల ఆరోగ్య సమస్యలు అయితే వస్తూ ఉంటాయి. అందుకే కొంచెం జాగ్రత్త అయితే పాటించాలి. ధనుసు రాశి వారికి ఆరోగ్య మే నెలలో ఆరోగ్యం బలహీనంగా ఉంటుంది. ఈ రాశికి అధిపతి బృహస్పతి ఆరో ఇంట్లో సంచరిస్తాడు. ఫలితంగా ఈ నెల మొత్తం బలహీనంగా ఉంటారు. కడుపు సంబంధిత సమస్యలు అయితే వస్తాయి, ఇన్ఫెక్షన్లు వస్తాయి. ఆరోగ్య సమస్యలు విస్మరించకుండా సరైన చర్యలు జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాయామం, యోగా చాలా మంచిది. ఆరోగ్య నిపుణులను నిరంతరం సంప్రదించడం సంప్రదిస్తూ ఉండాలి వీళ్ళు. మీనరాశి వారికి మే నెలలో ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయి. బృహస్పతి మూడో ఇంట్లో ఉంటాడు. సోమరితనం వల్ల శారీరక ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. రాహువు కుజుడు బుధుడు మొదటి ఇంట్లో కలిసి ఉంటారు. ఫలితంగా కంటి నొప్పి, మానసిక సమస్యలు, తలనొప్పి, జ్వరం, శరీర నొప్పులు వంటి సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. సకాలంలో చికిత్స పొందితే చాలా మంచిది వీళ్ళు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.